Namaste.
అందరూ బాగున్నారా?
Another
బాగున్నారా?
Bagunara. <laughs> Please subscribe.
Okay
Kranthi Robin. Very good.
Vlogger.
Very good.
Langkawi island ఎంత బాగుందో చూడండి అసలు. ఈవినింగ్ అసలు ఈ ఇంకా చెప్పవసరం లేదబ్బా. బీచ్ల దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకా బికినీలు గికినీలు జకినీలు అన్నీ కామన్గా ఉంటాయి. మంచి నైట్ లైఫ్ ఇక్కడ చాలా బాగుంటుంది అబ్బా.
Don't wanna sleep in.
చాలు ఇంకా బికినీ అందాలు చందాలు. వా బాబా బాబా. హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ క్రాంతి ట్రావెల్ వ్లాగర్ని. ప్రస్తుతానికి మలేషియాలోని langkawi ఐలాండ్స్లో ఉన్నాను. చూడండి మన హోటల్ దగ్గర భలే ఉంది కదా, బాగా పెట్టారు. ఈరోజు ఏంటంటే మన హోటల్కి ఆపోజిట్లోనే సముద్రం ఉంది, వైట్ శాండ్ beach. ఆల్రెడీ మీకు లాస్ట్ వీడియోలో చూపించాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. మనకి చాలా తక్కువ బడ్జెట్లో హోటల్ అయితే వచ్చేసింది. అండ్ విత్ బ్రేక్ఫాస్ట్ ఇంక్లూడ్ అయ్యి కూడా ఉంది. బ్రేక్ఫాస్ట్ విడిగా కొనుక్కోవాలంటే ఒకటి పదిహేను రింగెట్లు అంట భయ్య, పదిహేను ఇరవై ఇరవై ఐదు రింగెట్లు అంట, మామూలుగా లేదు. మనకి టూ డేస్కి అయితే ఇంక్లూడ్ బ్రేక్ఫాస్ట్ ఇచ్చారు, welcome drink ఇచ్చారు. హోటల్ ప్రైస్ ఎంత పని అనేది లాస్ట్ వీడియోలో చూపించాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి. ఈ రోజు ఏంటంటే వైట్ శాండ్ beach మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తున్నా, మామూలుగా ఉండదు భయ్య. ఇదంతా బికినీ బీచ్. ఇంకా ఫారెన్ కంట్రీ వచ్చి మనం బికినీ బీచ్లు కాకపోతే మామూలు బీచ్లు ఉంటాయి అంటే ఇక్కడ ఏమన్నా మామూలుగా ఉండదు. మరి వెళ్ళి మొత్తం బికినీ బీచ్ని మొత్తం ఎక్స్ప్లోర్ చేసేస్తాను. కొంచెం కంటెంట్ వైల్డ్గా ఉండొచ్చు, అమ్మాయిలు ఎవరు ఉంటే కొంచెం స్కిప్ చేసేయండి ప్లీజ్, కుర్రోళ్ళ కోసం ఈ వీడియో ప్లీజ్ రా. అరే రే మామ పూర్తిగా చూడండి రా వీడియో, మామూలుగా ఉండదు, ఓకేనా? ఇంకా నా సోదంతా వద్దు కానీ వీడియోలోకి వెళ్ళిపోయి మొత్తం ఎంజాయ్ చేసేద్దాం. ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేద్దాం. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఇంక్లూడ్ ఉంది కదా, దాంట్లో ఏమున్నాయి ఏమి ఇచ్చాడు అన్నీ చూసుకొని కొంచెం తినేసి బీచ్లోకి వెళ్ళిపోయి అందచందాలన్నీ చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక లైక్ చేసి కొంచెం కామెంట్ చేయండి మామ, ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, let's go. మనకి ఇచ్చిన కూపన్ అయితే అక్కడ ఇచ్చేసా. ఇదిగోండి ఈరోజు ఏమున్నాయి. Okay, milk, corn flakes common, bread ముక్కలు ఉన్నాయి, కావాలంటే కాల్చుకొని కూడా తినొచ్చు. ఇదేంటిది, ఎగ్ రైస్ అనుకుంటా, ఎగ్ రైస్ ఉంది. ఓకే, అబ్బా మంచోడురా నువ్వు, మంచిగా ఉప్మా పెట్టావు, సేమియా ఉప్మా, దేవుడురా నువ్వు. ఇదేం కర్రీ? అరే ఏం కర్రీ రా ఇది, ఎలా ఉంది ఏమో, ఇదో కర్రీ ఉంది ప్లస్ వామ్మో ఏదో పెట్టాడు అబ్బా. ఇంకా కాఫీ, టీ అండ్ డ్రింక్స్ అన్నీ ఉన్నాయి. తినేసి ఒకసారి బీచ్ని అయితే ఎక్స్ప్లోర్ చేసేసుకుందాం, ఓకేనా?
ఒక్కసారి ఈ రెస్టారెంట్ దగ్గర నుంచి ఇలాగా చూస్తే అదిరిపోయే వైట్ శాండ్ బీచ్. వీళ్ళందరూ చూడండి వాటర్ యాక్టివిటీస్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. చాలా యాక్టివిటీస్ జరుగుతాయి. అదిగోండి అక్కడ పారాసైలింగ్ జరుగుతుంది చూడండి. అక్కడ స్పీడ్ బోట్లు అవన్నీ మామూలుగా లేవు. మామ వైట్ శాండ్ బీచ్లోకి అడుగు పెట్టేసాం. langkawiలో అదిరిపోయే ప్లేస్ మచ్చా ఇది. అసలు అదిరిపోయింది అసలు లొకేషన్ మామూలుగా లేదు అసలు. అసలు ఇక్కడైతే మీకు ఈవినింగ్ నైట్ లైఫ్ ఇంకా ఇంకో నెక్స్ట్ లెవెల్ అంతే. ఈ వీడియో అబ్బాయిల కోసమే. అరే మామ ఎయిటీన్ ప్లస్ దాటిన వాళ్ళు చూడాలి రే, మళ్ళీ ఆశ లేదు రంగు మామూలుగా ఉండదు ఒక్కొక్కడికి, ముందే చెప్తున్నా. మలేషియా వచ్చినప్పుడు మాత్రం ఈ langkawi island మాత్రం అసలు మిస్ అవ్వద్దు మామ. చూడండి ఎంత బాగుందంటే beach, తెల్ల ఇసుక beach, వైట్ శాండ్ బీచ్లో ఆ beach అందాలు జందాలు చాలా బాగుంది కదా. అది వచ్చారంటే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు, మామూలుగా ఉండదు. ఇంకా చూసుకుంటూ పోదాం. ఇక్కడ స్టార్ట్ చేసుకుంటే మనకి అదిగోండి అక్కడక్కడ ఎండింగ్ ఉంది. అంటే ఎండింగ్ అంటే ఒక హోటల్స్ అవి ఎన్ని ఉన్నాయి కదా, అక్కడ వరకు వెళ్ళొచ్చు మనం సరదాగా. చూడండి అసలు బీచ్ సైడ్ ఎలా ఉన్నాయో, సైడ్ చక్కగా చైర్స్ చేసుకుని కూర్చొని మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, మామూలుగా లేదు కదా. ఇక్కడి నుంచి మనం అయితే అటైతే వెళ్ళిపోదాం, వెళ్ళిపోయి మొత్తాన్ని చూసుకుందాం. అసలు భలే ఉంది అసలు. లోపల చూడండి అయ్యా దీవులు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న ఐలాండ్స్, సూపర్ ఉంది అసలు. ఐలాండ్ టూర్స్కి వెళ్ళండి తప్పకుండా, ఇక్కడికి వచ్చినప్పుడు మిస్ అవ్వద్దు. అదిగోండి ఫ్లైట్ చూడండి ఎలా దిగుతుందో. పక్కనే మనకి ఎయిర్పోర్ట్ ఉంటుంది, ఆ పక్కనే జస్ట్ ఇక్కడ నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ అంతే. బాబాయ్లు రెడీ అవుతున్నారు. ఇక్కడైతే నైట్ పూట ఫైర్ షో జరుగుద్ది, ఫుల్ ఎంజాయ్మెంట్ మామూలుగా ఉండదు. ఇదే వీడియోలో నైట్ వ్యూ కూడా చూపించేస్తా, ఒకసారి చూడండి. వీళ్ళందరూ యుద్ధానికి సిద్ధమయ్యే అందరూ చైనా బాబుల్లో ఉన్నట్టున్నారు, అందరూ చైనా వాళ్ళే. వీళ్ళు ఇసుకలో ఆడుకున్నారు. వాటర్ యాక్టివిటీస్ చేయడానికి అయితే వెళ్తున్నారు అందరూ. ఏ బ్రో ఎంజాయ్ ఎంజాయ్ పండుగ. వీళ్ళు ఏంటో తవ్వేస్తున్నారు సముద్రాన్ని, వీడియో పెట్టుకోవాలి మరి. ఏంటి బొక్కలు పెడేస్తున్నాడు బాబాయ్, సముద్రానికి దారి చూపిస్తున్నట్టున్నాడు వాటర్ వెళ్ళడానికి. ఇటువైపు చూడండి అసలు రెస్టారెంట్లు అదిరిపోయినాయి కదా, కలర్ఫుల్గా ఉన్నాయి. ఏం చూపిస్తారా బాబు, లోపల దిక్కకుండా బయట నుంచి ఏదో ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకటి పోదాం. ఒక ఫ్లైట్ వస్తూనే ఉంది. బాప ఎందాక పరిగెడుతూనే ఉంది, అటు ఇటు వేసేస్తుంది రౌండ్ల మీద రౌండ్లు, మామూలుగా కాదు. రిసార్ట్ మాత్రం అదిరిపోయింది అబ్బా, ఇటువైపు భలే ఉంది. బాబాయ్ ఒళ్ళంతా పొడిపించేసుకున్నట్టున్నాడు.
ఇదంతా ప్రైవేట్ ప్రాపర్టీ అంట. వా, కొబ్బరి చెట్లు కానీ ఆ వైట్ శాండ్ కానీ ఎలా కనిపిస్తుందో చూడండి అసలు. బాబా బా అదిరిపోయింది కదా నిజంగా beach వ్యూ. చెట్లన్నీ తీసేసి ఫుల్గా లోపల దిగి కొంచెంసేపు ఎంజాయ్ చేద్దాం, మామూలుగా ఉండదు. అది ఇక్కడ వరకు beach ఇదిగోండి ఇలా చక్కగా ఇలా ఉంది కదా, స్ట్రైట్గా ఉన్నట్టుంది. ఇక్కడ కరువు తిరిగింది ఇలాగా. ఇంకా అటువైపు జనాలు ఎక్కువ ఏం లేరు, ఇక్కడ ఫ్లో ఎక్కువ రాకుండా అనుకుంటా. ఇది ఇలా పెట్టారు. ఇక్కడ ఇలా కరువు తిరిగింది, అటువైపు మనుషులు ఎవరు లేరు అసలు.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew how much I miss not knowing that we're all screwed.
వీళ్ళు చూడండి ఎలా డ్యాన్సులు వేస్తున్నారు, beach సైడ్ డ్యాన్సులు చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. స్టెప్పులు ప్రిపేర్ అవుతున్నారు తర్వాత వేయడానికి అనుకుంటా. ప్రిపేర్ అయ్యి తర్వాత స్టెప్పులు ఇరగదీస్తారేమో. ఇదే వీడియోలో beach నైట్ లైఫ్ కూడా మొత్తం చూపిస్తాను, వీడియో పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది అబ్బా. ఓ అరుపులు అన్న మ్యూజిక్ వస్తుంది ఇప్పుడు లోపలికి వెళ్ళిపోయిన తర్వాత, అట్టుంటుంది మరి, మామూలుగా ఉండదు వాళ్ళతో. బా ఫ్లైట్ చూసారు అంత కింద నుంచి ఎలా వెళ్తుందో అసలు. ఆ దీవుల మీద నుంచి అలా ఫ్లైట్ వెళ్తుంటే అద్భుతంగా కనిపిస్తుంది అబ్బా. అసలు ఎలా మేము ల్యాండ్ అయింది కూడా ఇలాగ ఇటు నుంచి వచ్చి ఇలా ల్యాండ్ అయ్యాం. అసలు పైనుంచి వ్యూస్ చూస్తే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి అంతే.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew How much I miss not knowing that we're all screwed when we play our roles and ignore the problems.
ఇక్కడ ఇలా రెడీ అయిపోయి అయితే బీచ్లోకి వెళ్ళిపోయి ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. మన తెలుగు బ్రోస్. మా ఫ్లైట్ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి. ఇంక ఇప్పుడే సన్సెట్ అవుతుంది. సన్సెట్ వ్యూస్ కూడా చూసుకుందాం, చాలా బాగుంటాయి. మనకి ఇక్కడ బీచ్లో ఒక చైనా అమ్మాయి పరిచయం అయింది, బాగుంది. Hi, what is your name?
Hey. Uh, Xingyuan?
Xing Wei.
Yeah.
ఓ పేరు వెరై వెరైటీగా ఉందబ్బా, చాలా బాగుంది. చైనా అంట. How is the Langkawi?
Very beautiful.
Very beautiful.
Yay.
Enjoy enjoy the Langkawi island, enjoy.
Yeah. Enjoy. Yeah.
Okay, పాప పరిచయం అయింది, చాలా మంచిగా కొంచెంసేపు మాట్లాడుతుంది. యూట్యూబ్ యూట్యూబ్ అనగానే హాయ్ హాయ్ అని చెప్తున్నారు. Hi, oh please share, please subscribe
Uh, sub please subscribe.
Kranthi travel vlogger vlogger.
Granted. Robin. Very good. <laughs> Very good.
Okay, say say some words India.
Okay.
నమస్తే, అందరూ బాగున్నారా?
Namaste. W.
అందరూ అందరూ బాగున్నారా?
<laughs> Another. Bagunara.
అందరూ అందరూ బాగున్నారా?
Another. Another. Bagunara.
బాగున్నారా?
Bagunara. <laughs> Okay.
Okay okay, thank you so much, bye bye.
Thank you. Bye. Bye.
Best star resort అండి అక్కడ. వెళ్ళి కూర్చొని ఆ ఫైర్ షో చూస్తున్నారు అనుకుంటా. వా బాబా బాబా పడింది రండి, ఎత్తుమే పడింది రాడికి. వీళ్ళు చూడండి అసలు ఒకరి మీద ఒకరు పడుకొని బీచ్ని ఆస్వాదిస్తున్నారు. అలా ఉంటుంది మరి. చూశారు కదా, మలేషియాలోని langkawi ఐలాండ్కి వచ్చి మంచిగా ఎక్స్ప్లోర్ చేసి మొత్తం చూపించాను. ఈ వీడియో అయితే మీకు బాగా నచ్చింది అనుకున్నాను. ప్లీజ్ మలేషియా వీడియోస్ చూడకపోతే ఇంకా మలేషియా ప్లేలిస్ట్లోకి వెళ్ళి మొత్తం వీడియోస్ చూసేయండి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. అందరికీ టేక్ కేర్, బాయ్ బాయ్. ఇట్లా మీ క్రాంతి ట్రావెల్ వ్లాగర్ మలేషియాలోని langkawi island నుండి. Bye bye.